నమస్తే అండి, Amaravathi real estate. మనం వచ్చేటప్పటికి గుంటూరు ఏరియాలో ఉన్న బుడంపాడు అనమాట. బుడంపాడుకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండ్ నారాకోడూరుకి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న వెంచర్ ఇది. ఈ చుట్టుపక్కల అన్ని వెంచర్లు కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ప్లస్ ఈ వెంచర్ వచ్చేటప్పటికి థర్టీ ఫీట్ రోడ్ వేశారు. ఇప్పుడున్న వెంచర్లో థర్టీ ఫీట్ అనేది అన్నిటికీ వర్తబుల్ అనమాట. సిఆర్డీఏ పర్మిషన్ ఇవ్వాలన్నా కానీ ముప్పై అడుగుల రోడ్డు ఉండాలి మినిమం అని అది సిఆర్డీఏ అప్రూవల్లో కూడా ఉంది. ప్లస్ ఈ వెంచర్లో వచ్చేటప్పుడు రెండు వందల ఐదు గజాలు, నూట యాభై గజాలు వచ్చేటప్పటికి నూట యాభై గజాల నుంచి అయితే పడమర ఫేసింగ్ వస్తుంది. తూర్పు ఫేసింగ్ కావాలంటే అన్నీ రెండు వందల ఐదు గజ రెండు వందల ఐదు గజాల వరకు అంతా ప్లానింగ్లో ఉంది. ఇవన్నీ తూర్పు సైడ్ బిట్లు అనమాట వరుసగా. మీకు గుంటూరుకి ప్రతి చేరువలో మనకన్నా ఇప్పుడు ఇప్పుడు తీసుకొని ఫ్యూచర్లో ఎస్టాబ్లిష్ అవుతాయి, మంచి రేట్లు వస్తాయి. ఒకప్పుడు మనము గుంటూరులో చుట్టుపక్కల వెంచర్లు వేస్తుంటే మనం ఏదో అమ్మో అక్కడ ఏంది కొనేది, ఆడేం ఉండవు, అదే అదే అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం అవి ఒక బృందావన్ గార్డెన్స్, అలాగే అటు పక్కన ఉన్న గోరంట్ల కానీ ఈ ఏరియా మొత్తం అంతా కలిసిపోయింది చుట్టుపక్కల. ఇప్పుడు ఈ ఏరియా అప్పుడు అటు మొత్తం భూమి అంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పటికి నాడాకోర్ రూట్ సైడే బాగా పెరగడానికి ఆస్కారం కూడా ఉంది. మనకి ఈ ఏరియా వచ్చేటప్పటికి వాళ్ళు ఫోర్టీన్ థౌజండ్ చెబుతున్నారు, నెగోషియబుల్ కూడా ఉంది. కస్టమర్తో మా డైరెక్ట్ మాట్లాడుకొని ఏదైనా తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, nine three nine zero three four one four five zero. ఈ రోడ్డుకి వచ్చేటప్పటికి డొంక అనమాట. సర్కార్ వారి డొంక వచ్చేటప్పటికి సిక్స్టీ ఫీట్ రోడ్డు అది ఎదురుది. ఇది వచ్చేటప్పటికి థర్టీ ఫీట్ రోడ్డు. ఈ చుట్టూ ఈ వచ్చేటప్పటికి పడమర ఫేసింగ్ బిట్లు నూట ఐదు గజాలు. ఇట్లాగే రెండు వందల ఐదు గజాలు వచ్చేటప్పటికి ఇది తూర్పు సైడ్ సంబంధించి రెండు వందల ఐదు గజాలు ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి.